పిల్లల్లో ఈ 4 రకాల అపోహలు నమ్మకండి. ఏంటవి? నేను doctor Ayodhya Krishna, MD homeopathy, MSc psychology. పిల్లల్లో క్యాప్ పెట్టకపోతే హెడ్ సైజు పెరుగుతుందని చెప్పేసి క్యాప్ పెడుతున్నాను అంటారు. పిల్లల్లో క్యాప్ పెట్టినా పెట్టకపోయినా హెడ్ సైజు షేపు ఏం మారవండి. యాక్చువల్ క్యాప్ పెట్టేది ఎందుకంటే టెంపరేచర్ లాస్ అవ్వకుండా ఉండడానికి క్యాప్ పెడతారు. నెక్స్ట్ పిల్లల్లో కాటుకు పెడితే కళ్ళు పెద్దగా అవుతాయి అని చెప్పేసి కాటుకు పెడుతున్నాం అంటారు. కానీ కళ్ళల్లో కాటుకు పెడితే ఏంటంటే ఇన్ఫెక్షన్స్ వచ్చే ప్రమాదం ఉంటుంది. యాక్చువల్గా కళ్ళు సైజ్ అనేవి జెనెటిక్స్ మీద, పేరెంట్స్ మీద డిపెండ్ అయ్యి ఉంటాయి సైజ్ అనేది. ఈ కాటుకు పెడితే పెద్ద అవ్వడం అనేది జరగదు, ఇది ఒక మిత్. మూడోది ఏంటంటే పిల్లల్లో ఏ సోపు వాడితే కలర్ బాగా చేంజ్ అవుతారు అని అడుగుతుంటారు. కలర్ అనేది బేసిక్గా 99% అనేది జెనెటిక్స్ మీద ఆధారపడి ఉంటుంది. 1% మాత్రమే ఎన్విరాన్మెంట్ కండిషన్స్ అంటే సన్ ఎక్స్పోజర్ వల్ల ఉండవచ్చు. యాక్చువల్గా ఈ కలర్ అనేది సోపును బట్టి మారదు, కలర్ అనేది సోపును బట్టి మారదు. కాబట్టి మీ పిల్లలకి ఏ సోపు సూటబుల్ అయితే ఆ సోపు వాడుకోవడం మంచిది. నెక్స్ట్ పిల్లల్లో చాలామంది ఎంటుకల తాళ్ళని కడుతుంటారు, అవి పిల్లలు మింగే ప్రమాదం ఉంటుంది. దానివల్ల ఏంటంటే రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. బ్రాంకైల్ ఇన్ఫెక్షన్స్ కానీ న్యూమోనైటిస్ కానీ వచ్చే ప్రమాదం ఉంటుంది. సో that ఇవి కట్టకుండా ఉంటే మంచిది. ఈ అపోహలు నమ్మకండి. ఇలాంటి వీడియోస్ కోసం ఫాలో చేయండి. Thank you for watching.